चलो भाई, चार मुखी नहीं, पंचमुखी, दो पंचमुखी, दो तीन मुखी आपके लिए।
और क्या है? काफी है।
జై శ్రీ కేదార్, జై శ్రీ బద్రీ విశాల్. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన Chardham యాత్రలో కేదార్నాథ్ యాత్ర పూర్తి చేసుకున్న తర్వాత ఎటువైపు వెళ్ళాము, ఏమేం చూడబోతున్నాం అనేటువంటి విశేషాలతో ఈ వీడియో ఉండబోతోందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఎంతోమంది చార్ధామ్కి వెళ్తారు కానీ వాళ్ళకుండే సిచ్యువేషన్స్ వల్ల కొన్ని కొన్ని ప్రదేశాలకు వెళ్ళలేకపోతారండి. నేను తిరిగిన ప్రతి ప్రదేశాన్ని, అక్కడుండే చరిత్రల్ని వివరించడం జరుగుతోంది. సో తప్పకుండా చూడండి. ఇది కేదార్నాథ్ నుంచి బ్యాక్ అయిపోతున్నప్పుడు అనమాట. సో మార్నింగ్ మాకు 10కి వెకేట్ చేయమన్నారు. అక్కడ ఉండే మస్ట్ విజిటెడ్ చూసేసుకొని వెనక్కి వచ్చేస్తున్నప్పుడు అక్కడ రుద్రాక్షలు కనపడ్డాయన్నమాట. మీకు కేదార్నాథ్ కొండ పైన ఏవైనా షాపింగ్ చేయాలంటే పెద్దగా మీకు దొరికేవి ఏవి ఉండవండి, పూజా సామాగ్రి కిట్స్ తప్ప. ఎందుకంటే అంత పైకి ఏవి తీసుకురాలేదు, తెచ్చిన వాళ్ళు కూడా గుర్రం సహాయంతోనే తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు ముఖ్యంగా చాలా ప్యూర్గా దొరికేవి ఏమన్నా ఉన్నాయంటే రుద్రాక్షలు దొరుకుతాయి. అక్కడ వనాల్లో దొరికేటువంటి దేవదారు వృక్షాలకు సంబంధించినటువంటి నూనెలు కానీ, బెరడులు కానీ, ఆ వృక్షానికి సంబంధించినటువంటి వస్తువులు నరదృష్టి లేకుండా ఉంటాయన్నమాట. సో అవి మనం కొనుక్కోవచ్చు. వాటి నుంచి తీసేటువంటి ఆయిల్స్ ద్వారా మన శరీరంలో ఏమన్నా నొప్పులు ఉంటే పోతాయని నమ్ముతారు. అండ్ ఇక్కడ రుద్రాక్షలు మెయిన్గా అనమాట. అక్కడ వనాల్లోనే కదా రుద్రాక్షలు దొరుకుతూ ఉంటాయి. సో ఏ ముఖమైనా ఇందులో ఏ ముఖం ఉంటుంది అనేది ఓపెన్ చేసే వరకు వాళ్ళకు కూడా తెలియదు, మన ఎదురుగానే ఓపెన్ చేస్తారు. అయితే ప్యూర్ రుద్రాక్షేనా అనేటువంటి డౌట్ అవసరం లేదండి. ప్యూర్ రుద్రాక్షలు దొరుకుతాయండి ఇక్కడ. మీకు ఏకముఖి రుద్రాక్ష కొనాలన్నా వీళ్ళు ఇక్కడ 5,000 నుంచి 6,000 వరకు రేటు చెప్తూ ఉన్నారు. ఇదే ఏకముఖి రుద్రాక్ష మన వైపు వచ్చేసరికి ఆల్మోస్ట్ 20 నుంచి 30 వేల వరకు. కొన్ని అయితే ఏకముఖి రుద్రాక్షల్లో అరుదైనటువంటి రుద్రాక్షలు ఉంటాయి. ఎందుకంటే ఏకముఖి అనేది ఒక చెట్టుకి ఒకటే పూస్తుందన్నమాట. రుద్రాక్ష అనేది చాలా పవర్ఫుల్ అండ్ చాలా ప్రీషియస్ అనమాట. సో ఇది మన వైపు ఒక్కొక్కరి నుంచి చేతులు మారి కావచ్చు, అందులో ఉండే వెరైటీస్ పరంగా కావచ్చు, లక్షల్లో కూడా పలుకుతుందనమాట. మన భారతదేశంలో ఏకముఖి స్వచ్ఛమైన అరుదైన రుద్రాక్షలు కలిగి ఉన్నవాళ్ళు వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు అనమాట. అంత కాస్ట్లీగా ఉంటుంది ఏకముఖి రుద్రాక్ష అనేది. సో మీరు రుద్రాక్ష కొనుక్కోవాలి అని అనుకుంటే పైన చక్కగా కొంచెం జాగ్రత్తగా గమనించుకొని మీరు కొనుక్కోవచ్చండి ఇక్కడ షాపింగ్ పరంగా అయితే. ఇంకా ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోవడానికి, మేము కిందికి దిగడానికి ఆల్మోస్ట్ సాయంత్రం 6:30 అయిపోయిందనమాట. నాకు అప్పటికే మళ్ళీ ఫీవర్ అనేది వచ్చేసింది. నా విషయాలు పక్కన పెడితే నెమ్మది నెమ్మదిగా కోలుకోవడం అనేది జరుగుతుందండి. అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా కిందకి వచ్చేసరికి వ్యాన్స్ అవి పట్టుకొని మళ్ళీ సోన్ ప్రయాగ్ దగ్గరికి వచ్చి మళ్ళీ సీతానగర్ దగ్గర మా వెహికల్ ఉంది కదా, దానిలోకి చేరుకునేసరికి ఆల్మోస్ట్ 7 అయిపోయిందనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్కి గుప్త కాశీకి వెళ్ళిపోతాం రూమ్కి అనమాట. అప్పటికే ఫీవర్ బాగా వచ్చేసింది. సో ఇంకా కాస్త బస్లోనే రెస్ట్ తీసుకుందాం అన్నా అవ్వలేదు. రిటర్న్లో వచ్చేటప్పుడు కొంచెం నడిచి మళ్ళీ డోలీ ఎక్కానండి. ఆ డోలీ కుదుపులకి లోపలుండే బాడీ పార్ట్స్ అన్నీ కదిలిపోయాయండి. అందుకే మళ్ళీ హై ఫీవర్ వచ్చేసిందనమాట. మెడిసిన్స్ వేసుకొని ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ప్రశాంతంగా తిని ఒక 2 చపాతీ పడుకున్నాను.
Good morning. నా వాయిస్ ఎంతవరకు వినిపిస్తుందో తెలియదు, అయితే మీ అందరితో మాట్లాడేది ఉంది. ఎందుకంటే జర్నీ అంతా కంప్లీట్ అయ్యి ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకున్నాక అంతా నార్మల్ అయిపోయిన తర్వాత మనకి ఆ ఫీల్ రాదు, చెప్పాలనుకున్న విషయాలు కూడా కూల్ అయిపోతాయి, ఇది ఇంతేలే, ఇది ఇలాగేలే అని. సో ఇప్పటికిప్పుడు కొన్ని విషయాలు మీతో చెప్పాలి అని ఉంది. దాన్ని పాజిటివ్, నెగిటివ్ 2 వేస్లో కూడా నేను మీకు ప్రజెంట్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే గుప్తకాశీలో కేదార్నాథ్ కొండ దిగి మళ్ళీ బ్యాక్ టు గుప్తకాశీలో స్టేయింగ్ అని చెప్పాను కదా, కైలాష్ అనే హోటల్ చూపించాను కదా, సో అందులో ఉన్నాం అన్నమాట. ఇక్కడ నుంచి బద్రీనాథ్ స్టార్ట్ అవుతాము. బద్రీనాథ్కి మళ్ళీ ఈరోజంతా జర్నీ. ప్రజెంట్ టైం వచ్చేసి 6:45 అవుతుంది మార్నింగ్. నైట్ పడుకునేసరికి 12 అయిపోయింది. బట్ పెద్దగా నిద్ర అయితే పట్టలే, ఇవన్నీ బ్లాక్ అయిపోయాయి. ఎన్ని మెడిసిన్స్ వేసినా వర్క్ చేయట్లేదు మెడిసిన్స్. ఫీవర్ ఎవ్రీ 4 అవర్స్కి వచ్చేస్తుంది, హై ఫీవర్, తల పగిలిపోయేలాగా. ఓకే, ఇప్పుడైతే కాబట్టి ఫస్ట్ మీకు రూమ్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూపిస్తాను. ఇదంతా సర్దేసి ఫ్రెష్గా వేడి వేడి నీళ్లతో తలస్నానం చేసుకుని మీ అందరితో ఒక 10 నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ఎవ్వరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికక్కడ బట్టలు మార్చుకోవాలి, విప్పినవి మడత పెట్టుకోవాలి. బట్ నేను 4 డేస్గా సిక్ అయిపోయాను. గంగోత్రి తర్వాత నుంచి హై ఫీవర్, బాగా సిక్ అయిపోయాను. నా లైఫ్లో ఫస్ట్ టైం. నాకు రెసిస్టెన్స్ చాలా ఎక్కువ. ఏ రోజు మీతో నేను నాకు జ్వరం అని కానీ ఏది చెప్పడం తెలియదు. నేను స్ట్రెయిన్ అయితే నా వాయిస్ మీద మాత్రమే దెబ్బ పడుతుంది. ఆ మాట చాలాసార్లు చెప్పా. ఇదిగో ప్రజెంట్ రూమ్ సిచ్యువేషన్. ఈ 2 బ్యాగ్స్ ట్రెక్కింగ్ అని పట్టుకెళ్ళాం. అండ్ వెళ్ళేటప్పుడు చూడండి, ఏది ఓపిక లేదు. మనకు ఓపిక ఉంటేనే కదా చేయగలం ఏదైనా, తీయడమే తప్ప సర్దేది లేదు. బట్ ఓకే, ఇప్పుడు ఓపిక తెచ్చుకోవాలి. అన్నీ మీతో మాట్లాడతాను రిఫ్రెష్ అయ్యి వచ్చాక.
ఇక్కడ మీతో మాట్లాడతాను అన్నాను కదా, అది కంటిన్యూ చెయ్యలేకపోయానండి, ఎందుకంటే టైం దొరకలేదు. గబ్బగబ్బా ఫాస్ట్గా ఇక్కడ నుంచి బద్రీనాథ్కి వెళ్ళాలి. మనం guptha kashi నుంచి బద్రీనాథ్కి వెళ్ళడానికి కూడా మార్నింగ్ స్టార్ట్ అయితే మళ్ళీ ఈవినింగ్ రీచ్ అవుతాం అనమాట, ఘాట్ రోడ్స్ వెంబడి. అదొక పెద్ద ప్రయాణం. సో మాట్లాడే టైం లేకపోయింది, ఓపిక కూడా లేకపోయిందనమాట. ఎందుకంటే స్నానం చేసిన వెంటనే ఇక్కడ guptha kashi ఆలయానికి వెళ్ళాలనుకున్నాం. Chardham యాత్రలో మస్ట్ విజిటెడ్ టెంపుల్స్లో ఖచ్చితంగా వెళ్లాల్సినటువంటి దేవాలయం గుప్తకాశీలో ఉన్నటువంటి స్వామివారి దర్శనానికి, శివయ్య దర్శనానికి అనమాట. మీరు ముందు కేదార్నాథ్ హిస్టరీ వినుంటే మీకు నేను చెప్పానండి. పాండవులు వాళ్లకు ఉండేటువంటి గోత్రరీత్యా వచ్చినటువంటి దోషాలు కావచ్చు, సో ఆ యుద్ధంలో చాలామంది వాళ్ళ చేతుల్లో చనిపోవడం ద్వారా వచ్చిన బ్రహ్మహత్య పాతుకాన్ని పోగొట్టుకోవడం కోసం కావచ్చు, సో పార్థివలింగాన్ని పూజించి ఫస్ట్ ఎవరైతే శ్రీ మహావిష్ణువు సూచించిన ప్రకారము వాళ్ళు ఫస్ట్ వారణాసికి వెళతారు. అక్కడ స్వామివారు గుప్తంగా అంటే మాయమైపోతారనమాట. అక్కడ నుంచి హిమాలయాలకు వచ్చేస్తారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ Chardham ప్రదేశాల వైపు శివయ్య వచ్చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్నో హత్యలు వంటివి జరిగి ఎన్నో దోషాల్ని మూటగట్టుకొని వెంటనే శివయ్య దర్శనం ఇచ్చేసి ఆ దోషాన్ని పోగొట్టేసుకోవడం అనేది మనకి మాత్రమే కాదండి, ఒక్క పూజతో ఒక్క పుష్పంతో ఒక్క దీంతోటే ఫలితాలను ఇచ్చేయడం. ఎవరికైనా ఎంత మహామహులైనా కూడా భగవంతుడు ఖచ్చితంగా పరీక్షిస్తాడు అనేందుకు నిదర్శనం పాండవులకు కూడా తప్పలేదు అనేది మనకి ఇక్కడ కనపడేటువంటి ఒక నిదర్శనం అనమాట. సో శివయ్య వెంటనే దర్శనం ఇవ్వరు, చాలా కష్టాలు పెడతారు, చాలా తపస్సులు చేయమంటారు, ఎన్నో పరీక్షలు పెడతారు. అప్పుడు కూడా నిజరూప దర్శనాన్ని ఇవ్వరు. ఆయన ఒక మహిషి రూపంలో, ఒక గేదె రూపంలో కనిపిస్తారు. అక్కడ కూడా కనిపించి వివిధ భాగాలుగా ఆయన పార్ట్స్ అనేవి వెళ్ళిపోతాయి అన్నమాట. అది కూడా నేను ముందు వీడియోలో చెప్పానండి, ఫస్ట్ కామెంట్లో పెడుతున్నాను వినండి. మళ్ళీ ఇందులో రిపీట్ చేస్తే ఇక్కడుండే విశేషాలు చెప్పుకోలేం. అలా శివయ్య మహిషి రూపంలో తిరిగినటువంటి ప్రదేశాల్లో ఫస్ట్ గుప్తంగా కనపడింది ఈ guptha kashi అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది సాక్షాత్ కాశీగా అభివర్ణిస్తారు. ఎందుకంటే అక్కడ కాశీలో విశ్వనాథుడిగా మాయమయ్యి స్వామివారు ఇక్కడ సిద్ధేశ్వరుడుగా ప్రత్యక్షమవుతారనమాట. ఇంకా గంగానది ఊరుకుంటుందా? గంగా యమున ఇద్దరూ కూడా ఇక్కడికి పరుగులు పెట్టుకొని వచ్చేస్తారు స్వామి దగ్గరకు అనమాట. మీరు ఇక్కడ చూసేటువంటిది లెఫ్ట్ సైడ్లో యమునా నది అండి, కుడివైపున చూస్తున్నది గంగా నది. ఇక ఆ రెండు ప్రవాహాలు కలిసి కింద సరస్వతి. ఇది మణికర్ణిక ప్రదేశంగా ఇక్కడ మీరు చూసేటువంటి ఈ జల ప్రవాహాన్ని గమనించవచ్చు. ఇక్కడ మీరు యమునమ్మది చూస్తే కాస్త వగరుగా ఉంటుందన్నమాట. అంటే అమ్మ ఎక్కడి నుంచి వస్తారో, ఈ రెండు ప్రవాహాలు ఏ మూల నుంచి వస్తున్నాయో శాస్త్రవేత్తలు కొన్నేళ్ల పాటు పరిశోధన చేశారట, ఎవ్వరూ గమనించలేకపోయారట. అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా కలుస్తున్నాయి అనేది ఎవ్వరూ చెప్పలేకపోయారట. ఒకవైపు తీయని నీరుంటుందండి, ఇంకోవైపు కాస్త సోర్ వాటర్ ఉంటుందన్నమాట. ఈ రెండూ కలిసి కింద ఉండేటువంటి సంగమాన్ని మనం నోట్లో వేసుకుంటే ఎంతో అసలు తెలియనటువంటి అనిర్వచనీయమైనటువంటి ఒక రుచిని మనం పొందుతాం అనమాట. సో ఒక త్రివేణి సంగమంగా మణికర్ణిక ప్రవాహంగా ఇక్కడ మనకి ఈ ప్రవాహం పూజలు అందుకుంటోంది. స్వామివారు లోపల గుప్తంగా కాశీలో ఉండేటువంటి విశ్వనాథుడి శక్తి మొత్తం ఇక్కడ కూడా నిక్షిప్తమై ఉన్నట్టుగా చెప్తారు. ముందు ముందు ఉత్తరకాశీ కావచ్చు, గుప్తకాశీ కావచ్చు, ఈ భూలోకం అంతమైపోయిన తర్వాత విశ్వనాథుడు కొలువై ఉండేటువంటి ప్రదేశంగా కూడా చెప్తారు. ఇక్కడే స్వామివారికి సంబంధించినటువంటి అర్ధనారీశ్వర రూపం కూడా వెలసినట్టుగా చెప్తారు. స్వామివారిది అర్ధనారీశ్వర రూపం మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఉండేటువంటి పండితులు సంకల్ప పూజ చేపిస్తారండి, పితృదేవతలంతా కూడా తరించేలాగా. ఎంత అద్భుతంగా ఉంటుందో ఇక్కడ చేసేటువంటి గుప్త దానాలు. అంటే మనం ఎంత పెట్టాము, ఎంత ఇస్తున్నాము అనేది ప్రచారం చేసుకోకుండా చేసేటువంటి దానం ఏదైతే ఉంటుందో అది గుప్తమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని కూడా అక్కడ పండితులు చెప్తున్నటువంటి మాట అనమాట. సంకల్పపూర్వకంగా మన పితృదేవతలు ఎన్ని జనరేషన్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళు తరించేలాగా పూజ చేస్తారు. అక్కడ తర్పణాన్ని వదిలేలాగా చేయిస్తారండి. ఈ పూజ ఒక 20 to 15 minutes చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఉండే జలాన్ని లోపలికి తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం చేపిస్తారనమాట. ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒక 200 నుంచి 500 వరకు ఇస్తే పూజ చేపిస్తారు. ఇంకా ఆ తర్వాత గుప్తంగా దానం చేయడం కోసం ఒక కొబ్బరి గిన్నె లాంటిది ఇస్తారండి. కొబ్బరి కుడికే ఉంటుంది కదా, అది క్లోజ్ చేసి ఇచ్చి లోపల గుప్తదానం కోసం ఇవ్వండి, మీ పితృదేవతలు తరిస్తారు అని చెప్పి చెప్తారనమాట. చాలా బాగుంటుంది ఇక్కడ ఉండే విచిత్రమైనటువంటి పద్ధతులు ఏవైనా కూడా. ఇంకా ఇక్కడ సాక్షాత్ కాశీ అనమాట. కాశీ ఎవరైనా దర్శనం చేసుకోలేకపోయినా, కాశీ వెళ్ళలేకపోయాము అనేటువంటి బాధ ఉన్నా ఇక్కడికొచ్చి ఇక్కడ ఉండేటువంటి స్వామివారి దర్శనం చేసుకున్నా, అక్కడ ఉండేటువంటి గంగా యమున సరస్వతుల సంగమమైనటువంటి మణికర్ణికలో ఉండే జలాన్ని తీసుకొచ్చి అభిషేకం చేసిన అపూర్వమైనటువంటి ఫలితం వచ్చి ముక్తిని పొందుతారు అనేటువంటిది ఇక్కడ ఉండేటువంటి స్థల పురాణాన్ని బట్టి తెలుస్తోందనమాట. అర్ధనారీశ్వర తత్వంలో స్వామివారిది మీకు నేను చూపిస్తానండి. అమ్మను కూడా స్వామిని కూడా ఏకకాలంలో దర్శనం చేసుకునేటువంటి భాగ్యం కూడా కలుగుతుంది. ఇక్కడ నుంచి స్వామివారు వివిధ భాగాలుగా నేను ముందు వీడియోలో మీకు చూపించడం జరిగిందండి. స్వామివారు అలా వాళ్ళకి పాండవుల్ని పరీక్షిస్తూ వెళ్ళిపోవడం జరుగుతుంది. కేదార్నాథ్ వెళ్ళిపోయి అక్కడ మూపురం పడటం, తుంగనాథ్, మదమహేశ్వర్ ఇలాంటి ప్రదేశాల్లో వివిధ భాగాలు పడటం జరుగుతుంది. అండ్ ఇక్కడి నుంచి స్వామివారికి సంబంధించినటువంటి శిరస్సు భాగం మనం నేపాల్లో ఉండేటువంటి ముక్తినాథ్ దగ్గర చూస్తామన్నమాట. సో అక్కడ కూడా చాలామంది చెప్తారు, ఈ Chardham yatra కంప్లీట్ చేసుకున్న తర్వాత నేపాల్ వెళ్తే అక్కడ పశుపతినాథుణ్ణి గనక మనం దర్శనం చేసుకుంటే గనక, అంటే పశువుకి కూడా ఎటువంటి శివయ్య ఆ రూపంలో రావడం ద్వారా అన్ని జీవులు తనకు సమానమే, దేన్నైనా సమానంగా చూస్తాను అనేటువంటి ఒక సందేశాన్ని ఇచ్చారు అనేది కూడా ఇక్కడ పెద్దలు చెప్పేటువంటి మాట. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత కూడా పండితులు ఉంటారండి. అంటే మనకుండేటువంటి క్రౌడ్ని బేస్ అయ్యి మన సేవలు కావచ్చు, మనకి దక్కేటువంటి అదృష్టాలు కావచ్చు బేస్ అయ్యి ఉంటాయండి. మేము వెళ్ళే సమయానికి అంతమంది ఇక్కడ కనపడలేదు. చూసారుగా ఎంత ప్రశాంతంగా ఉందో. ఎందుకంటే దీనికి ముందరే చాలామంది కేదార్నాథ్ యాత్ర చేసుకొని అలసిపోయి ఉంటారండి. బాగా ఫీవర్స్, హెల్త్ సపోర్ట్ చేయదు. కాబట్టి ఇటువంటి దేవాలయాలకి రావడానికి చాలామంది వెనకడుగు వేసేస్తూ ఉంటారు.
ఏముందిలే అని దండం పెట్టేసుకుంటూ ఉంటారనమాట. సో దీనివల్ల కొంతవరకు చూడలేనటువంటి భాగ్యాన్ని కోల్పోతూ ఉంటారనమాట. అండ్ ఇక్కడే మీరు ఈ కొండ ప్రాంతాల్లో చూస్తే కనుక మనకి కేదారేశ్వరుడి ఉత్సవ మూర్తులు వస్తాయి అని చెప్పాను కదా. మూఖీ మఠ్ లేదా ఊఖీ మఠ్ అని చెప్పి పిలుస్తారండి. ఈ ఊఖీ మఠం దగ్గరకే స్వామివారి ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి ఓంకారేశ్వరుడుగా కూడా పిలుస్తారండి అక్కడ ఉండేటువంటి స్వామివారిని. అక్కడికి వచ్చి ఆ ఉత్సవమూర్తుల్ని పెట్టి 6 నెలల పాటు ఇక్కడ పండితులు పూజలు నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఉత్తర కాశీ కావచ్చు, guptha kashi కావచ్చు, లేదా మనం చూసేటువంటి ఊఖీ మఠంలో కావచ్చు, పండితుల అభ్యాసం అంటే వీళ్ళు ట్రైనింగ్ అయ్యేది ఇక్కడేనండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంవత్సరం మాత్రమే అవకాశం ఇస్తారు. అలా 5గురు పండితులుగా విడిపోతారు. వీళ్ళందరూ ప్రధాన అర్చకులుగా ఈ స్వయంభూ క్షేత్రాలన్నింటిలో కూడా సేవలు అందించడం జరుగుతుందన్నమాట. మన అదృష్టం బాగుంటే లోపలికి వెళ్ళిన తర్వాత పండితులు కాస్త ఖాళీగా ఉంటే, క్రౌడ్ తక్కువగా ఉంటే సంకల్ప పూజ చేపిస్తారండి. చక్కగా రుద్రాభిషేకం చేపిస్తారు. ఇక్కడ పండితులు ఎలాంటి మంత్ర లోపం లేకుండా అద్భుతంగా వాళ్ళ విధిని వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారండి. భక్తుడికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు అని మీకు చెప్పడం జరిగింది. సో మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఆలయ ప్రాంగణం మొత్తం ఉంటుందన్నమాట. కావాలంటే స్నానం చేసుకోవచ్చు, మనం బట్టలు మార్చుకోవడానికి రూమ్స్ కూడా ఉంటాయండి. సో మనం ఏంటంటే కేదార్నాథ్ వెళ్లే ముందు కావచ్చు, కేదార్నాథ్ అయిపోయిన తర్వాత కావచ్చు, ఈ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బద్రీనాథ్కి ప్రయాణాన్ని చాలామంది కొనసాగిస్తారనమాట. అలా మన ప్రయాణం ఇక్కడ ఉండేటువంటి gupta kashi నుంచి స్వామివారి దర్శనం తర్వాత ఇప్పుడు బదరీనారాయణుని దర్శనం కోసం అని చెప్పేసి దగ్గరలో ఉండే వసతుల పరంగా ఉండే ప్రదేశం పిప్పల్ కోట్ అని ఉంటుంది. అక్కడికి మన ప్రయాణం అనమాట. ఈ మార్గ మధ్యంలో మనకి పంచప్రయాగలు వస్తాయి. ప్రయాగ అంటే కొన్ని నదుల సంగమం అనమాట. ఎంతోమంది దేవతలు వాళ్ళ వాళ్ళ శక్తుల్ని పొందడం కోసం కావచ్చు, లేదా వాళ్ళ తపస్సు ద్వారా భగవంతుడి కటాక్షం పొందడం కోసం కావచ్చు, తపస్సులు చేసినటువంటి ప్రదేశాలుగా, నదుల సంగమాలుగా మనకి పంచప్రయాగలు కనిపిస్తాయి. పంచప్రయాగలకు సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ వీడియో నెక్స్ట్ మీకు నేను పోస్ట్ చేస్తాను. జస్ట్ మనం వెళ్ళకపోయినా మానసిక భావన పొందితే గనక ఆయా ఫలితాలు తప్పకుండా అందుకోవచ్చండి. ఇందులో నేను రుద్రప్రయాగ్, విష్ణుప్రయాగ్ మాత్రమే చూడగలిగాను. మిగతావన్నీ మీతో మాట్లాడుతూనే నేను కూడా అనుభూతిని పొందుతాను. మీకు ఇక్కడ మార్గ మధ్యంలో బద్రీనాథ్కి వెళ్లే మార్గంలో ఇదిగో ఇలా రెండు నదుల సంగమం కనిపిస్తుంది. మీకు ఈ గ్రీన్ కలర్లో కనిపించేది మందాకిని నది, అంటే కేదారేశ్వరం నుంచి వస్తుంది. ఆ వైట్ కలర్లో కొంచెం కనిపిస్తున్నది గ్రే కలర్లో అలకనంద, అంటే సాక్షాత్ గంగమ్మ అనమాట, బదరీ నారాయణు నుంచి వస్తుంది. ఈ ఇద్దరూ కలిసేటువంటి సంగమాన్ని రుద్రప్రయాగ అని పిలుస్తారు. నారాయణ నారాయణ అని నిరంతరం నారాయణ నామ జపాన్ని చేసేటువంటి మన నారద మహర్షుల వారు తపస్సు చేసినటువంటి ప్రదేశమే ఈ రుద్రప్రయాగ అనమాట. విష్ణుమూర్తి ఒకసారి పిలిచి నువ్వు రుద్రుణ్ణి పూజించాలి, తద్వారా రుద్రనామాన్ని పంచాక్షరి మంత్రం మొట్టమొదట పుట్టినటువంటి ప్రదేశంగా చెప్తారు. నారాయణుడు నారదుల వారికి పంచాక్షరి మంత్రాన్ని జపించి ఇక్కడ తపస్సు చేయమని చెప్తారట. ఇక్కడ రుద్రాభిషేకాలతో రుద్రనామ జపంతో రుద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు నారదుల వారు. ఆ ప్రదేశమే రుద్రప్రయాగగా పూజలు అందుకుంటోంది. ఇక్కడ గనక మనం స్నానం చేసినా, చూసినా, దర్శించుకున్నా సాక్షాత్తు పరమేశ్వరుడితో పాటు నారాయణుడి కటాక్షం కూడా లభిస్తుంది అని చెప్పి ఇక్కడ స్థల పురాణం ద్వారా తెలుస్తోందండి. పర్సనల్గా వెహికల్స్ మీద వచ్చిన వాళ్ళు, కార్లు, చిన్న చిన్న బళ్ళ మీద వచ్చిన వాళ్ళైతే వీటన్నిటినీ కూడా కాస్త నడిచి అక్కడుండే దేవాలయాల సందర్శన చేసుకుంటూ అక్కడ పంచ ప్రయాగలు ఉంటాయి. విష్ణు ప్రయాగ, నందప్రయాగ, కర్ణప్రయాగ, రుద్రప్రయాగ, దేవప్రయాగ. ఇవన్నీ కూడా మనకి guptha kashi నుంచి బద్రీనాథ్కి 200 కిలోమీటర్స్ వరకు జర్నీ ఉంటుంది. ఈ జర్నీలోని కొన్ని కొన్ని కిలోమీటర్స్ దూరంలోని ఈ ప్రయాగలు ఎన్నెన్ని నదుల సంగమాలో, ఎన్ని దేవాలయాలో, పురాణ కథనాలతో ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయో మనకు కనిపిస్తూ ఉంటాయండి. అందుకే ఎక్స్క్లూజివ్గా నెక్స్ట్ వీడియోలో మీకు ప్రజెంట్ చేస్తాను అని చెప్పాను. ఇక్కడ మీకు రుద్రప్రయాగ మాత్రమే చూపిస్తున్నాను. మీకు అవకాశం ఉంటే తప్పకుండా ఆగి స్పృశించి స్నానం చేసి అక్కడ రుద్రుణ్ణి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రతి ప్రయాగ దగ్గర కూడా దేవతామూర్తులకు సంబంధించినటువంటి స్వయంభూ లింగాలు ఉంటాయి, స్వయంభూ దేవతామూర్తుల ఆలయాలు ఉంటాయి, ప్రతిష్ఠితమైనటువంటి దేవాలయాలు కూడా ప్రతి ప్రయాగ దగ్గర ఉంటుందండి. సో మనకి టైం ఉండాలి. మనం వెళ్ళేటువంటి మార్గం అంటే వెహికల్ ద్వారా వెళ్తున్నామా, బస్ ద్వారా వెళ్తున్నామా, టూర్స్ ద్వారా వెళ్తున్నామా అనే దాన్ని బట్టి మన అదృష్టం ఆధారపడి ఉంటుంది. నేను దారిలో విష్ణు ప్రయాగ చూడగలిగాను. ఇదిగో రుద్రప్రయాగ. ఇలా మధ్యలో ఆపుతారు ఒక దగ్గర వెహికల్, జస్ట్ వెళ్ళి దూరం నుంచే దండం పెట్టుకోండి అని చెప్తారు. అలాగే నేను కూడా దండం పెట్టుకున్నాను. కానీ మన మనసు లాగేస్తూ ఉంటుంది, అక్కడి వరకు వెళితే బాగుండు అని చెప్పేసి. వెళ్ళేటువంటి అవకాశం ఉండదు టైం రీత్యా. ఎందుకంటే ఘాట్ రోడ్ల వెంబడి గంటలు గంటల ప్రయాణం ఉంటుంది, టైం తక్కువ ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే అండి, ఒక 20 డేస్ 25 డేస్ అనుకున్నామంటే ప్రశాంతంగా ఆస్వాదిస్తూ ప్రతి ప్రదేశం దగ్గర ఉండి అక్కడ ఉండే మఠాల్లోనే రాత్రిపూట నిద్ర చేసి వాళ్ళు పెట్టే భోజనం చేసి ఆ శక్తిని పొందొచ్చు అనమాట. సో నెక్స్ట్ బద్రీనాథ్కి వెళ్ళబోతున్నాము. అక్కడ విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నమస్తే.